హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చిన మొట్టమొదటి కోడిపెట్ట ఇది. కోడిపెట్ట నుంచి చాలా పిల్లలు వచ్చినాయి. దీనికి ఫోర్త్ జనరేషన్ కూడా నడుస్తూ ఉంది ఇప్పుడు. ఇది మళ్ళీ గుడ్లు పెట్టి పొదిగింది ఈసారి. కాకపోతే ఈసారి ఏం చేసినామంటే ఆసిల్తో బెరసకోడితో క్రాస్ చేయించినాము. పిల్లలు మంచి స్ట్రాంగ్ పిల్లలు వచ్చినాయి. మంచి పెట్ట. ఎన్ని పిల్లలు మ్యాక్సిమం లేపుతుంది పిల్లలు. మొత్తం 12 గుడ్లు వేస్తే 11 పిల్లల్ని తీసింది ఈసారి. ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఆశలకు వచ్చిన పిల్ల ఇది. ఆశలతో క్రాస్ చేసి వచ్చిన పిల్ల. స్ట్రాంగ్, మంచి గట్టి గట్టి పిల్లలు వస్తాయి. ఇది బిందె పగిలిపోయి ఉంటే బిందె ఇట్లా తయారు చేసినాం పొదిగేసుకోవడానికి. ఎండాకాలంలో ఇసుకలో పొదిగేయడం మంచిది. ఈ ఎండుగడ్డలో పొదిగేసినామంటే వేడి ఎక్కువై పిల్లలు రావు, మురిగుడ్లు పడిపోతాయి.